ఫ్రెండ్స్, చాలామంది మనకు చెరువుకు పక్కనే మాకు ల్యాండ్ కావాలని అన్నారు. వాళ్ళకైతే ఇది చాలా సూటబుల్ ల్యాండ్ అండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు జహీరాబాద్ ప్రాపర్టీస్. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, డీటెయిల్స్ ఉంటుంది ఈ వీడియోలో. ఈ బీటీ రోడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మనకు ఇలా థర్టీ ఫీట్ నక్ష రోడ్ ఉంటుంది. ఈ రోడ్కి ఆనుకొని మనకు టూ ఎకర్స్ థర్టీ గుంట ల్యాండ్ సేల్కి వచ్చిందండి. Pure agriculture land. ఇందులో మనకు షుగర్ కైన్ వేసిన ల్యాండ్ అండి. ఇది మనకు కనిపించేది ప్రాపర్టీ అండి. ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి. ఓకే ఫ్రెండ్స్, మనకు ఈ ల్యాండ్కి పక్కనే మనకు చిన్నగా డ్యామ్ కూడా ఉంటుందండి. వాటర్ ఫెసిలిటీ ఫుల్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, కోహిర్ మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. కోహిర్ మండల్లో ఇంత తక్కువ ప్రైజ్లో మనకు ల్యాండ్ ఎక్కడ దొరకదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది చాలా క్లియర్ ప్రాపర్టీ. మనకు ఫామ్ హౌస్కు అయితే చాలా సూటబుల్ ల్యాండ్ అండి. మీరు ఇక్కడ గెస్ట్ హౌస్ కట్టుకోవచ్చు, మీరు ఫామ్ హౌస్ వేసుకోవచ్చు. ఈ ల్యాండ్కి పక్కనే వేరే వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఫామ్ హౌస్ కూడా వేసుకున్నారండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడండి, షుగర్ క్యాన్ వేసిన ల్యాండ్. సాయిల్ వచ్చేసి మనకు ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్. ఇలా మనకు రెడ్ సాయిల్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water foods area, clear title. మనకు ఈక్వల్గా స్క్వేర్ బిట్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక చిన్నగా డ్యామ్ కూడా ఉంటుంది. ఇక్కడ చెరువు ఉంటుందండి. ఇక్కడ మనకు వాటర్ ఫెసిలిటీ అయితే చాలా ఉంటుంది. ఇక్కడ వేరే వాళ్ళు ఇక్కడ గెస్ట్ హౌస్ కట్టుకొని ఇలా ఫామ్ హౌస్ కూడా వేసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, మనకు ఈ ఫామ్ హౌస్కి వెళ్ళేటోళ్ళు కూడా మన ల్యాండ్ మీది నుంచే వీళ్ళు వెళ్తారు. ఇక్కడ మనకు పారాస్ట్ ఉంటుందండి. మనకి ఈ ల్యాండ్కి ఆనుకునే మనకు పారాస్ట్ కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్లో ఒక బావి కూడా ఉంటుంది. ఇందులో మనకు ఫుల్ వాటర్ ఉంటుందండి. ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు ఎంత వాటర్ యూజ్ చేసినా కూడా బావిలో వాటర్ అయిపోదు అండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను చాలా క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ వేరే వాళ్ళు కూడా మనకు చాలా మంచిగా గెస్ట్ హౌస్ కట్టుకొని ఫామ్ హౌస్ పెట్టుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, కోహీర్ మండల్లో మనకు ఇంత తక్కువ ప్రైస్లో మనకు ల్యాండ్ దొరకదు ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి twenty eight lakhs per acre చెప్తున్నారు. సింగిల్ లైట్ నెగిషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. Okay friends, thank you.